హలో అందరికీ, welcome back to our channel Vlogs and Tasty Designs. ఈరోజు వీడియోలో వచ్చేసి మ్యాంగోస్తో ఎంతో టేస్టీగా ఉండే ఒక స్నాక్ రెసిపీ అయితే చేశానండి. ఇది వచ్చేసి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ముందుగా ఒక రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడంత సాల్ట్ అయితే వేసి మిక్స్ చేసుకొని అందులో వేడి నీళ్ళనైతే వేసుకున్నానండి. నార్మల్ వాటర్ కంటే వేడి నీళ్ళు వేసుకుంటే ఇంకా చపాతీలా ఒత్తుకున్నప్పుడు సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి వేడి నీళ్ళు కదా, స్పూన్తో అయితే మిక్స్ చేసుకుంటున్నాను. కాసేపు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మన హ్యాండ్ పెట్టేసి నీట్గా సాఫ్ట్ డాట్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చపాతీ ముద్దను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న మూత ముంచేసి అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. కొంచెం నానిందంటే చపాతీలు బాగా వస్తాయి. అంతవరకు మనం వచ్చేసి మ్యాంగోస్తో స్టఫ్ని అయితే రెడీ చేసుకుందామండి. ఈ సీజన్ మొత్తంలో మేము తిన్న మ్యాంగోస్లలో చాలా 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 టేస్టీగా ఉన్న మ్యాంగోస్ అయితే ఇవే అండి. అసలు చక్కెరలాగా అయితే ఉన్నాయి, అంత బాగున్నాయి. ఒక పెద్ద సైజ్ మ్యాంగోని అయితే తీసుకొని పైన పీల్ తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్లో అయితే చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయొద్దు, వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక డ్రై కోకోనట్ని అయితే తీసుకొని తురుముకుంటున్నానండి. మీ దగ్గర ఒకవేళ డ్రై కోకోనట్ పౌడర్ ఉన్నా సరే దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా తురుముకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసేసుకొని ఈ నెయ్యిని కరిగిన తర్వాత అందులో వచ్చేసి మనం ముందుగా తరిగి తురుము పెట్టుకున్నాం కదండి కొబ్బరిని వచ్చేసి దాన్ని అయితే యాడ్ చేసేసి కొద్దిగా అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మ్యాంగో పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని మిక్స్ చేసేసి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను బెల్లం అయితే యాడ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా స్వీట్గా ఉన్నాయని చెప్పాను కదా మ్యాంగోస్, అందుకనే టూ టీ స్పూన్స్ బెల్లం అయితే యాడ్ చేశాను. ఇక్కడ మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు అండి, షుగర్ కూడా బాగుంటుంది. బెల్లం కంటే షుగరే ఇంకా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మాకు షుగర్ అంతా నాకు నచ్చదు, అందుకనే నేను ఇక్కడ బెల్లం అయితే యాడ్ చేశాను. తర్వాత ఇంకొక టీ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసేసి దీన్ని మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి థిక్గా మనకి జెల్లీలాగా అయితే అయ్యే వరకు ఇలాగే ఫ్లేమ్ మీద లో ఫ్లేమ్లో ఉంచి అయితే కుక్ చేసుకోవాలి. ఎక్కడ అతుక్కోకుండా కలుపుతూ అయితే ఉండాలి. ఫైనల్గా వచ్చేసి ఇలా జెల్లీలా అయితే అయ్యిందండి. ఇలా మ్యాంగో జెల్లీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, దాన్ని వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చపాతీలో చిన్న సైజులో ఒత్తుకొని అందులో వచ్చేసి మ్యాంగో స్టఫ్ని అయితే పెట్టేశాను. మ్యాంగో స్టఫ్ పెట్టేసి క్లోజ్ చేసుకోవాలి, ఎక్కడ బయటికి రాకుండా నీట్గా అయితే క్లోజ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసుకొని బాల్లో అయితే ప్రిపేర్ చేసుకొని దీన్ని ఇప్పుడు కొంచెం నెమ్మదిగా అయితే ఒత్తుకోవాలండి. ప్రెషర్ ఎక్కువ పెట్టకుండా కొంచెం సాఫ్ట్గా అయితే ఒత్తుకోండి. లే ఎక్కువ ప్రెషర్ పెట్టామంటే లోపల ఉన్న జెల్లీ అనేది మ్యాంగో జెల్లీ బయటికి అయితే వచ్చేస్తుంది.
అందుకే నెమ్మదిగా ఒత్తేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసి వీటిని రెండు వైపులుగా మనం చపాతీని ఎలా కాలుస్తామో అలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే evening snack అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయాయి కదా, స్కూల్స్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్ అయితే అడుగుతూ ఉంటారు కదా, ఇలా అయితే ట్రై చేయండి. బయట సాఫ్ట్గా లోపల జెల్లీ జెల్లీగా చాలా బాగుంటాయండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.